నత్తారామేశ్వరం శివాలయం ఇదండి. ఇప్పుడు ఇదంతా ఇది నేను లోపల చుట్టూరా తిరుగుతూ చేస్తున్నాను అనమాట. ఇదంతా గుడి అనమాట. పదకొండు నెలలు నీళ్ళల్లోనే ఉండడం వల్ల బాగా నాచు పట్టేసినట్టుగా కనబడుతున్నాయి. చూసారా గోడలు, నాచు స్పష్టంగా కనబడుతుంది. ఈ నెల ఇంకా ఎండాకాలంలో ఉండడం వల్ల అలా అనిపిస్తుందంట. చిన్న గుడి అంతే, ఒక రెండు అడుగులు గోడలా ఉందండి. రెండు అడుగులు కాదు కానీ ఒక ఐదు అడుగులు గోడ వరకు ఉండొచ్చు. అవన్నీ స్తంభాలు. ఇంకా సేపట్లో మూసేసే ఈ కోనేరుని ఇప్పుడు ఇంకా నీట్గా శుభ్రంగా చేసేస్తున్నారండి. మోటార్తో ఈ చెడు నీళ్ళన్నీ తీసేసి మంచినీళ్ళతో గోస్తనీ నది నీళ్లతో నింపేస్తారంట. కాసేపట్లో కట్టేస్తారని చెప్పేసి జనాభా మాత్రం చాలా ఫుల్ క్రౌడ్గా ఉన్నారండి. ఇదంతా ఒక ప్రదక్షిణ మార్గంలో ఉన్న స్తంభాలు. ఇది గుడి చుట్టూరా అని చెప్పుకోవాలి.